పెరిగిన సాంకేతికతతో చేతి రాత కళను కోల్పోతున్న విద్యార్థులు. చదువుతో పాటు చేతి రాత కూడా ముఖ్యమే. 10 పరీక్షల నేపథ్యంలో మైత్రి మీడియా ప్రత్యేక కథనం. ఇటీవల కాలంలో స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్ కీబోర్డులు ఉపయోగిస్తుండటంతో పిల్లల చేతిరాత కళను కోల్పోతున్నారు. 10 పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో విద్యార్థులు తమ దస్తూరిపై కూడా దృష్టి సారిస్తే ఉత్తమ ఫలితాలు సాధించే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో సీనియర్ ఉపాధ్యాయుల సలహాలతో మైత్రి మీడియా అందిస్తున్న ప్రత్యేక కథనం.
భాష అంటేనే భావానికి అర్థాన్ని తెలియజేసేది. మనిషి ఇంకో మనిషితో కమ్యూనికేట్ అవ్వాలంటే భాష ఎంతో ప్రధానం. భాషను వినసొంపైన మాటల్లో వ్యక్తీకరించడం ఒక మార్గమైతే, చేతి వ్రాత ద్వారా చదువుతున్న వ్యక్తికి తెలపడం మరో మార్గం. తీయని పదజాలంతో మాట్లాడటం ఒక కళ అయితే, చక్కని పదకూర్పుతో చేతితో రాయడం సాహిత్య కళగా అభివర్ణించవచ్చు. అందంగా మాట్లాడటం, చక్కగా రాయటం గొప్ప విషయమే అయినా చదవడానికి సులభమైనది అత్యుత్తమమైన చేతివ్రాత. అర్థవంతమైన చేతిరాత భవితను మార్చుతుంది. జీవితంలో రాయడం మొదలయ్యేది బాల్యం నుంచే. పిల్లలు విద్యార్థులై అఆలు మొదలుకొని దశల వారీగా పాఠాలు వల్లెవేస్తూ చదువుతూ గురువుల వద్ద విద్యను ఆర్జిస్తుంటారు. ఎంత ఆర్జించినా కూడా వారు నేర్చుకున్న జ్ఞానం పేపర్ మీద పెట్టి మార్కుల పేరిట ర్యాంకులు పొందాల్సిందే. అక్షరం పొల్లుపోకుండా కష్టపడి సంవత్సరాల తరబడి చదివి మెదడులో ఉంచుకున్నా అది సరిగ్గా కరకలంతో పేపర్ మీద ప్రదర్శించలేకపోతే వృధానే. పిల్లలు పాఠశాలలో చేరిన మొదలు సంవత్సరాల తరబడి చేతిరాతలో నైపుణ్యం సాధించి పాఠశాల స్థాయి ఆఖరి పరీక్షలో అందమైన చేతిరాతతో తమ జ్ఞానాన్ని పేపర్ మీద ప్రదర్శిస్తేనే ఉత్తమ ఫలితాలు సాధించి తదనంతర ప్రవేశాలకు అవకాశం పొందుతారు. ఈ నేపథ్యంలో ఎందరో ఉపాధ్యాయులు తమ విద్యార్థులకు అందమైన దస్తూరిని పొందే విధానం, ఏ విధంగా రాస్తే పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారో లాంటి విషయాలు తగు ప్రమాణాలతో ఉదహరిస్తున్నారు. ఈ క్రమంలో ప్రధానోపాధ్యాయులు బి గోవిందరెడ్డి 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు అందమైన దస్తూరీలో రాయడానికి పలు సూచనలు చేశారు. పరీక్షలు రాసే విద్యార్థులు సమాధానాలను పాయింట్ల వారీగా రాయాలని, మ్యాప్లో అడిగిన వాటిని స్పష్టంగా గుర్తించాలన్నారు. శీర్షికలు, ఉపశీర్షికలు కింద అండర్లైన్ చేయాలన్నారు. మంచి పెన్నులు ఉపయోగించాలని, బిట్ పేపర్ రాసేటప్పుడు కొట్టివేతలు రాకుండా చూసుకోవాలని, విద్యార్థి చేతిరాతను బట్టి సంబంధిత విషయంపై అతని అవగాహన స్థాయిని చెప్పవచ్చన్నారు. పరీక్షలు రాసే విద్యార్థులు ఎంత తెలివైన వారనేది జవాబు పత్రాలు మూల్యాంకనం చేసేవారికి తెలియదన్నారు.
వారు రాసే తీరు, అక్షరాల కూర్పును బట్టే వారి జ్ఞానాన్ని అంచనా వేస్తారన్నారు. ఈ విషయంలో చేతిరాతకు ఎంతో ప్రాధాన్యం ఉందన్నారు. కళ్లకు ఇంపుగా కనిపించే అక్షరాలు, అందమైన దస్తూరు చూసేవారిని ఇట్టే ఆకట్టుకుంటాయని, జవాబు పత్రాలు మూల్యాంకనం చేసేవారి మనసుకు హత్తుకుని మార్కులు వేసేలా ప్రేరేపిస్తుందని, పరీక్షల్లో విజేతగా నిలుపుతుందని అన్నారు. చేతిరాతకు పదును పెట్టి సొగసైన అక్షర నడవడితో పరీక్షలు రాసి, అందమైన దస్తూరితో ఆకర్షించి, ప్రశ్నకు తగ్గ జవాబును అద్భుతమైన మీ చేతిరాతతో మూల్యాంకనం చేసేవారి మనసు దోచి మంచి మార్కులు పొందాలని విద్యార్థులకు ఆల్ the best చెప్తుంది మీ మైత్రి మీడియా.